मेरे बेटा वो वाला मेरा डिफरेंस है कैसे है वो जो 2020 है ना चल पड़ा पास पास का मेरा आता था ओके क्यों लग रहा है 3 5 6 7 8 9 రాజశేఖర్ అక్కడే రాజశేఖర రెడ్డి గారు ఈ రోజు పెట్టి రాజశేఖర రెడ్డి గారు ప్రజలు పట్టిన కష్టాలు చూశారు నా ఒక అవకాశం రాజశేఖర రెడ్డి గారి కోరితే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిని చెప్పారు ఆ పాదయాత్రలో ఆ ప్రస్థాన పాదయాత్రలో రాజశేఖర రెడ్డి గారు ప్రతి వర్గాన్ని వారి ఇబ్బందులని చూశారు ఆ పాదయాత్రలోంచి పుట్టినవే ఆరోగ్యం ఆ పాదయాత్ర పుట్టినవే ఉపాధి హామీ పథకం ఆ పాదయాత్ర పుట్టినవే రైతులకు రుణమాపం ఆ పాదయాత్ర పుట్టినవే ఉచిత విద్య ఇవ్వాలన్న కోరిక ఆ పాదయాత్ర పుట్టిన ఫీజు రేయి ఇలా ఆ పాదయాత్రలో ఎంత మందికి ఇల్లు లేదు అని చూసి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నలభై ఆరు పేద కుటుంబాల నిధులు కట్టిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఎక్కడైతే ఆ పాదయాత్ర అప్పుడున్న సర్కార్ మీద పోరాటం మొదలుపెట్టి ఆ పాదయాత్ర ఇక్కడి వరకు తీసుకొచ్చారో ఆయన బిడ్డగా రాజశేఖర రెడ్డి గారు బిడ్డగా ఆ పోరాటానికి కొనసాగింపుగా మళ్ళీ ఆ పేదవాళ్ళ పక్షాన్ని నిలబడడానికి ఇదే ఇచ్చాపురంలో ఎక్కడైతే రాజశేఖర రెడ్డి గారు ఆయన పాదయాత్ర ముగించుకున్నారో దాన్ని కొనసాగించుకునే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మేలు తరగాలి అని రాజశేఖరం కోసం ఎక్కడన్నా రాజశేఖర రెడ్డి బీడను ఆశీర్వదించాలి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారికి రెండు సార్లు ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ ద్వారా

ఈ రెడ్డి గారు అవమానించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని రాజశేఖర రెడ్డి గారి పేరుని ఒక ఏంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఇంతగా మాట్లాడుతున్నారే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు మీ అందరి సాక్షిగా చెప్తుంది వాస్తవం లేదు నిజానికి రాజశేఖర్